శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మే పద్దెనిమిదవ తారీఖు నుంచి, అంటే సుమారుగా మనకి ఈ మే నెలలోనే ప్రధాన గ్రహాలు రాశులు మారడం జరిగింది. అలాగే శని భగవానుడు కూడా మనకి మార్చి ఇరవై తొమ్మిదిని మారడం జరిగింది. ఈ గ్రహాల మార్పు మేషరాశి వారి మీద ఎటువంటి ఆర్థిక పరమైనటువంటి ప్రభావాన్ని చూపుతూ ఉంటాయి. అయితే ముఖ్యంగా మనం చెప్పేది ఏంటంటే ఈ వీడియోలో మేషరాశి వారికి మారిన ప్రధాన గ్రహాల ప్రభావం, ముఖ్యంగా ధనయోగాలు, రాజయోగాలు ఏ విధంగా ఏర్పడతాయి, వీరు ధనం సంపాదించాలంటే ఏ ఏ రంగాల్లో స్థిరపడితే బాగుంటుంది, ఏ ఏ ప్రయత్నాలు చేయడం వల్ల వీళ్ళు ఆర్థికంగా ఎదగాలనే భావన కలుగుతూ ఉంటుంది. ఇవన్నీ ముఖ్యంగా కేవలం ఆర్థిక పరమైనటువంటివి ధనయోగాలు మాత్రమే ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం Meena Rasi వారికి మారిన నాలుగు ప్రధాన గ్రహాలు ఏ విధమైనటువంటి ధనయోగాలు ఇవ్వడం జరుగుతుంది, మరి ప్రస్తుతం Meena Rasi వారు ఉన్నటువంటి ఆర్థిక పరమైనటువంటి సమస్యల నుంచి ఏ విధంగా బయటపడితే బయటపడడానికి మార్గాలు ఏంటి అన్న విషయాన్ని మనం పరిశీలించే ప్రయత్నం చేద్దాం. Meena Rasi వారు సాధారణంగా అతిగా ఏమీ ఆశించరు. ఎంత కష్టపడతామో అంతే ప్రతిఫలాన్ని ఆశిస్తారు తప్ప మిగతా వాళ్ళగా అర్ధరాత్రికి అర్ధరాత్రి ధనవంతులు అయిపోవాలి, కోటీశ్వరులు అయిపోవాలి అన్నటువంటి ఆలోచన అయితే వీటికి ఉండదు. ఏదైనా నిజాయితీగా ఉంటారు. కరెక్ట్గా వారికి ఎంత పేమెంట్ రావాలో అదే తీసుకుంటారు. ఇది Meena Rasi వారు. అందుకని ఎప్పుడు బ్యాలెన్స్గా ఉంటారు వీళ్ళు. మరి ఇప్పుడు ఈ రాశిలో మరి జన్మశని నడుస్తుంది వీళ్ళకి. జన్మస్థానంలో ఉన్నటువంటి శని చాలా మానసిక అశాంతిని, బలహీనతని కలిగించి నిరుత్సాహపరుస్తుంటాడు అనమాట. ఏ అవకాశం వచ్చినా దాన్ని చేపట్టడానికి రెడీగా ఉండరు వీళ్ళు. అంటే వీళ్ళ యొక్క ప్రస్తుతం వీళ్ళ యొక్క స్థితిని, లేదంటే వీళ్ళ యొక్క స్టేటస్ని, వీళ్ళ యొక్క అర్హతని చూసి ఎవరన్నా ఓ మంచి అవకాశం ఇద్దామని వచ్చారనుకోండి, దాన్ని టేకప్ చేయడానికి పెద్దగా ఇష్టపడరు. మీరు ఏదైనా మా కాలేజీలో ప్రిన్సిపల్గా రండి, మా కాలేజీ మొత్తం మీ చేతిలో పెడతామని అవకాశం ఇస్తే వాళ్ళు దాన్ని టేకప్ చేయడానికి రెడీగా ఉండరు. అంతరంగంగా ఎలా ఉంటుంది, మనం చాలా వరిగా ఉన్నాం కదా, ఇప్పుడు మనం న్యాయం చేయగలమా అన్నటువంటి ఆలోచన కూడా రావడం వల్ల కామన్గా వీళ్ళకి వచ్చిన అవకాశాలని వదులుకోవడం జరుగుతూ ఉంటుంది. అయితే మనం ఇప్పుడు కేవలం ధనయోగాల కోసం మాట్లాడుతున్నాం కాబట్టి మరి దీనికి మీరు ఇంకా ఎక్కువ కష్టపడవలసి వస్తుంది. ఇది మీకు పన్నెండో స్థానంలోకి రాహు వచ్చాడు, రాశిలో శని ఉన్నాడు. ఈ రెండు కూడా మీకు డబల్ మాట. అంటే శనివత్ రాహు అన్నట్టు ఇద్దరు కూడా రెండు శని గ్రహాలు. అంటే ఒక విధంగా ఏళ్ళు శని రెండు రకాలుగా మిమ్మల్ని, ఒకటి జన్మ శనిగా ఇబ్బంది పెడుతుంది, వెనక్కి రావడం వల్ల పన్నెండో స్థానం అంటే గతంలో చేసిన పొరపాట్లు సరిదిద్దేలాగా. అంటే ఏముంటది, అప్పు ఇచ్చినప్పుడు ఖర్చు పెట్టి ఆ ధనం పోగొట్టుకుంటారు. ఇప్పుడు వాటి నుంచి ఒత్తిడి మొదలవుతుంది, ఇప్పుడు మన దగ్గర ధనం ఉండదు. ఈ విధంగా ఈ రెండు మిమ్మల్ని బాగా వరీ చేస్తున్నాయి. అయితే మరి ధనయోగాలు ఏమిస్తాయి? గురువు ఒక్కడే ఇవ్వాలి మీకు రాశ్యాధిపతిగా. ఆ గురువు ఏమో ప్రస్తుతం నాలుగో స్థానానికి వచ్చాడు. అంటే నాలుగు ఎనిమిది పన్నెండు యాక్టివేట్ చేయడం జరుగుతుంది. ఎటొచ్చి అదృష్టవశాత్తు దశమ స్థానాన్ని, కర్మస్థానాన్ని, స్వక్షేత్రాన్ని, సహజ భాగ్యస్థానం మీకు దశమ స్థానం అవటం వల్ల కేవలం మీరు దైవ బలం మీద, ఆధ్యాత్మిక విలువల మీద, పూర్వ పుణ్యం మీద ఆధారపడవలసి ఉంటుంది. అంటే ప్రస్తుతం ఏంటంటే వ్యక్తిగతంగా మనం నిస్సహాయ స్థితిలో ఉన్నాం. అటు శని రాహు మమ్మల్ని, అంటే Meena Rasi వారిని ఒక బంధించినట్టు పెట్టేయనమాట. ఎక్కడికి వెళ్ళడానికి లేదు, వెనక్కి రావడానికి లేదు, ముందుకు వెళ్ళడానికి లేదు, ఉన్నదాన్ని వదలటానికి లేదు, కొత్త దాన్ని టేకప్ చేయడానికి లేదు. ఆ విధంగా మిమ్మల్ని అక్కడ స్టకాన్ చేయడం జరిగింది. అంటే ఎటొచ్చి మీకు స్వేచ్ఛనిచ్చే ఏకైక గ్రహం అంటే గురుగ్రహం. అంటే నాలుగు ప్రధాన గ్రహాల గురించి మాట్లాడుతున్నాం మనం. మిగతా శుక్రుడు, బుధుడు, రవి, కుజుడు అవి పక్కన పెడదాం. కేవలం ఈ ప్రధాన గ్రహాలే మనం నిర్ణయిస్తూ ఉంటాయి. ఈ గురువు దశమాన్ని వీక్షించడం అన్నది ఒకటేంటంటే వృత్తిలో మీరు మంచి అడ్వైజరు రావడం వల్ల, మంచి సహచరుడు మీకు రావడం వల్ల మీరు వారి యొక్క ప్రబోధాలతో కేవలం దైవం యొక్క ఇన్స్టిట్యూషన్ ద్వారా, దైవ బలం ద్వారా మీరు కొంతవరకు ప్రస్తుతం ఉన్నటువంటి స్థితి నుంచి ఆర్థిక పరంగా బయటపడ్డా కారణం అవుతుంటుంది. అంటే గురువే ధనకారకుడు, విజ్ఞానకారకుడు, సంతానకారకుడు. అందువల్ల గురుబలం బాగుంటేనే మనకి సమయానికి ఆ సమస్య పరిష్కారం అవుతుంటుంది. అంటే సమయానికి మనకి ఏదన్నా బాగా ఆకలేసింది, డబ్బులుంటే సరిపోతుందా, దానికి ఆహారం కూడా సమకూరాలి. కాబట్టి మీకు సమయానికి ధనం అన్నా వస్తుంది, ఆ సబ్స్టిట్యూట్గా ఆహారం అన్నా వస్తుంది, ఒక ప్రసాదంలాగా ఏదైనా అంది మీ యొక్క సమస్య అయితే తీరుతుంది, సమస్య అయితే కంప్లీట్ గా తీరుతుంది. అది ఏ రూపంలోనూ అవ్వచ్చు. అందుకే మీరు ఈ సమయంలో కేవలం దైవం మీద భారం వేసి మీ ప్రయత్నాలు చేయడం మంచిది. అయితే కొంతలో కొంత నాలుగులో గురువు వచ్చాడు కాబట్టి మరి విద్య అంటే నాలుగు ఏం చెప్తుంది? విద్య, మదరు, అలాగే సొంత గ్రామం, సొంత ఇల్లు, వాహనం ఇవి చెప్తూ ఉంటది. అలాగే ఒక హాస్టలు, ఒక మంచి ఇల్లు, ఇవన్నీ చెప్తూ ఉంటది. కాబట్టి మీరు ఏదైనా ఈ సమయంలో ఫుడ్కు సంబంధించింది ఏదైనా ఒక మంచి హోటల్ స్టార్ట్ చేయడం ద్వారా మీరు ఏదైనా ఒక ఫాస్ట్ ఫుడ్ సెంటర్ పెట్టుకోవచ్చు, లేదంటే ఒక హాస్టల్ పెట్టుకోవచ్చు, లేదంటే ఒక విద్యా కేంద్రం పెట్టుకోవచ్చు. దీని ద్వారా మీరు విద్యని వ్యాప్తి చేయడం, ధర్మాన్ని కాపాడటం, ఫుడ్కు సంబంధించింది ఒక అనాథాశ్రమం పెట్టొచ్చు, చిన్నపిల్లలు స్కూల్ పెట్టి వాళ్ళకి భోజనం ఏర్పాటు చేసి ఒక ఆశ్రమ పాఠశాల లాంటిది పెట్టొచ్చు. లేదంటే మీరు గురువుగా ఓ పది మందిని చేరదీసి వాళ్ళకి విద్యతో పాటు ఫుడ్ కూడా ఏర్పాటు చేసి ఆ విధంగా దాన్ని వ్యాపారంగా అనుకోవచ్చు, ధర్మ కార్యక్రమంగా అనుకోవచ్చు, ఆ విధంగా చేసుకోవచ్చు. లేదు ఇదన్నీ కాదండి, మన సొంత గ్రామంలో వ్యవసాయం చేసుకొని ఒక నాలుగు ఆవులను పెంచుకొని చక్కగా వ్యవసాయం చేసుకోవడం ద్వారా కూడా మీకు మనశ్శాంతి లభిస్తుంది, పుణ్య ఫలితం కూడా లభిస్తుంది. లేదా ఒక గోశాల పెట్టుకోండి, లేదంటే ఒక చిన్న దేవాలయం లాంటిది, ఒక పూజా మందిరం లాంటిది నిర్మించుకొని మిమ్మల్ని మీరు పూజలు చేసుకుంటూ వచ్చిన వాళ్ళకి కూడా ఒక మంచి మార్గాన్ని చూపి వాళ్ళు కూడా ఈ పాపాల నుంచి విముక్తి కలిగించి ఈ విధంగా కూడా చేసుకోవచ్చు. అంటే కొంతమంది కొన్ని ప్రార్థనా మందిరాలు స్థాపించి సంపాదిస్తున్నారు కదా, అది వేరే కమ్యూనిటీ వాళ్ళు. మన సాంప్రదాయంలో మనం కూడా ఒక దేవాలయం లాంటిదో, ఒక ప్రార్థనా మందిరమో, ఒక ఆశ్రమం స్థాపించి ఆ విధంగా కూడా మనం ప్రజాసేవ చేస్తూ ధర్మాన్ని కాపాడే విధంగా చేసుకుంటే, బట్ ఏదైనా ధర్మ కార్యక్రమాలు విద్య సంబంధించిందే ఈ రాశి వారికి వస్తాయి తప్ప వేరే విధంగా వ్యాపారాలు అనెతికల్ ఇవే రాశి వారికి కలిసి రావు. కాబట్టి సాంప్రదాయమైనటువంటి వృత్తుల్లో స్థిరపడితే కొంతలో కొంత బ్యాలెన్స్ గా వెళ్తుండు వెళ్తుంది, కష్టాల నుంచి బయటపడేలా చేస్తుంది ఈ గురువు. అందుకని గురువుని సేవించడం, గోవుని సేవించడం వల్ల మనశ్శాంతి లభిస్తుంది. స్వస్తి. ధనయోగాలు జాతకంలో ఉన్నా లేకపోయినా కొన్ని మనం సాంప్రదాయాల్ని పాటించడం వల్ల ప్రతి ఒక్కరికి కూడా ధనయోగం ఏర్పడుతుంది. ఆర్థిక పరిస్థితి ఏమి అంటే మెయిన్గా నెసరీస్కి లోటు లేకుండా ఉంటే చాలు ఎవరికన్నా. ప్రస్తుతం ఎంత సంపద అన్నది వాళ్ళ దాన్ని బట్టి ఉంటుంది. బట్ ఏదైనా జీవన విధానం లోటు లేకుండా ఉండాలంటే, అంటే ఇప్పుడంటే మనకి ఈ రూపాయి నోట్లు ఆ ధనంగా మారింది కాబట్టి పూర్వకాలంలో గోవులే సంపదగా ఉండేది.
అది అందుకనే పూర్వకాలంలో రాజ్యాలు అయినప్పుడు ఈ గో సంపదని అపహరిస్తే రాజ్యం దివాళా తీసినట్టు ఉండేది. అలాగే పూర్వం ఈ ధనం ఏదన్నా అప్పు కావాలంటే ఆ గోవుల రూపంలోనే తెచ్చుకోవడం జరుగుతూ ఉంటది. ఆ ఎవరి దగ్గర ఎక్కువ గోవులు ఉంటే వాడే రాజు చక్రవర్తిగా ఉండేవాడు. కాబట్టి ఇప్పుడు కూడా మరి పూర్వకాలం అంటే ఒక నలభై యాభై సంవత్సరాల క్రితం ప్రతి కుటుంబంలో కూడా ఒక గోవుని కంపల్సరీగా వారు పెంచుతూ ఉండేవారు, దాన్ని పూజిస్తూ ఉండరు. అప్పుడు ఆ కుటుంబాలు చాలా సర్వసౌఖ్యంగా ఉండడం జరుగుతూ ఉండేది. అలాగే అది చిన్నతనమో గొప్పతనమో తెలియదు కానీ పాలుకి సంబంధించినటువంటి వ్యాపారాలు, అంటే అది వ్యాపారం అనకూడదు, పాలు నలుగురికి ఇవ్వడం, ఆ పాలు అవ్వచ్చు, దాని పాలు సంబంధించిన ప్రొడక్ట్స్, పాలు, పెరుగు, వెన్న, నెయ్యి, పెరుగు, ఇవన్నీ కూడా ఎవరైతే అది వ్యాపారంగానో కులవృత్తిగా చేసేవారు వారు చాలా సంపదగా ఉంటుండేవారు. ఇప్పుడు అవసరమైన ఏదైనా పర్లేదు కానీ గోవుని సేవించడం వల్ల, అంటే ఇప్పుడు సిటీలో మనకి సేవించడానికి ఉపయోగం లేకపోవడం వల్ల ఏదైనా మనం గోవుని అంటే మన పల్లెటూరులో ఉన్నా మీకు పట్టణంలో ఉన్న గోశాలలు ఉంటాయి, గోవులు దేవాలయంలో కొంతమంది గోవుని పెంచుతారు. గోవుని సేవించడం ద్వారా అంటే దేవుని ఏంటంటే ఎక్కడికి వెళ్ళేది ఫుడ్ పెట్టకుండా ఆ గోవుకి మంచి ఏడు వచ్చేలాగా శుభ్రంగా శుభ్రం చేయడం, దాన్ని అంతా క్లీన్ చేయడం, చక్కగా గోసేవ చేయడం ద్వారా కంపల్సరిగా ఎంత ఇబ్బంది అన్నా రావడం జరుగుతుంది. ఇప్పుడు మీరు ఒక వెండిదో లేదంటే సిల్వర్దో లేదంటే వెండిదో రాగిదో ఇతరుది ఏదో ఒకటి కేవలం మట్టిదైనా ఆవు దూడ ఆవు దూడ బొమ్మ మీ యొక్క గృహంలో పెట్టుకొని దానికి విధి విధానంగా ఏదో పూజ చేయనట్టు కొంత దాన్ని ఆరాధిస్తే చాలు. ఆ గోవు ఆవు దూడ బొమ్మ పెట్టుకోవడం. అలాగే గోవుకి మీకు ఆరోగ్యం కావాలి అంటే ఆ గోశాలలో గోధుమలు డొనేట్ చేయవలసి ఉంటుంది. అలాగే మీకు ఆర్థిక పరంగా అనుకూలంగా ఉండాలి, ఏదన్నా వివాహాలు జరగాలి అనుకుంటే మాత్రం ఈ శనగలు అంటే కొమ్ము శనగలు అంటారు, వరలక్ష్మి పూజ శనగలు అంటుంటారు. ఆ శనగలు ఆ గోశాలలో ఇవ్వాల్సి ఉంటుంది. అంటే శనగలు అయితే మూడు కేజీలు ఇవ్వాల్సి ఉంటుంది. ఆరోగ్యం కొరకు గోధుమలు అయితే ఆరు కేజీలు ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే చదువు విద్య కావాలంటే ఆవుకి పచ్చగడ్డి లేదంటే తోటకూర ఇవ్వడం వల్ల చదువు బాగా ఉంటుంది.
ఇక మీకు మిగతా ఎటువంటి సమస్య సాల్వ్ అయ్యాలన్నా కొద్దిగా ఈ క్యారెట్ అని అవన్నీ ఏమైనా పెట్టచ్చు. ముఖ్యంగా ఇవి చేసుకుంటే సరిపోతూ ఉంటుంది. అలాగే ఆవును కూడా ఒక భక్తి స్వరూపంగా పెట్టాలన్నమాట. ఏదైనా మంచి శ్రేష్టమైనవి ఇవ్వాలి. అవి గోశాలలో ఇవ్వడం కానీ, ఆవుకు ప్రత్యక్షంగా మీరు పెట్టడం కానీ, మొత్తం మీద గోవుని సేవించడం ద్వారా కంపల్సరిగా మీకు ఎటువంటి సమస్య అన్నా పరిష్కారం అన్నది ఖచ్చితంగా అవుతుంది. కాబట్టి గోవుని సేవించి ధనవంతులు అవడం అన్నది చాలా ఇంపార్టెంట్. ఇది ఈ చిన్నపాటి రెమెడీ ఎవరన్నా చేయొచ్చు. ఎవరు చేసినా వాళ్ళకి ఏది కావాలో మనం అడగక్కర్లేదు, గోవే ఇస్తుంది. అంటే పూర్వం అన్నది అంటే మీకు పర్టికులర్గా నేను చెప్పక్కర్లేదు, ఈ విశేషాలన్నీ మన పెద్దలు చెప్తూ ఉంటారు. అది వినడం ద్వారా, ఈ గోసేవ చేయడం ద్వారా కంపల్సరిగా మీకు సంపూర్ణ ఆరోగ్యం, ఐశ్వర్యం లభిస్తుంది. స్వస్తి.